ఇది తప్పు, చాలా చాలా తప్పు. మన వీడియోస్ని దాదాపు అరవై రెండు పాయింట్ రెండు శాతం మంది జనాలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఏనా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఏనా మేము ముందుకు పోతాం కదన్నా మీ వల్ల. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అన్న, మా కష్టానికి ఒక గుర్తింపు అనేది వస్తుంది.
ఓకే.
ప్రీతి నొక్కు జాయిన్.
హాయ్ ఎస్ఆర్బి.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
వరవర ఆపర బాబు, చూడలేకపోతున్నాను నీ బిల్డప్ ఐమోడి తీసినప్పటి నుంచి.
కుళ్ళు కోతురల్లే కుళ్ళు నా కొడుకు కుళ్ళు కోతురు నా తనుందని నువ్వు తీ, నీకంత తీటుంటే.
తీళ్ళంటే సెకండ్లో తీస్తాను నిన్ను, నాకు ఇష్టం లేదు కాబట్టి తీలే.
అయితే నాకు తీసి ఎస్సీబీ.
సంక నాకు బే సిగ్గు లేకుండా అడిగేది చూడు, నాకు తీసి ఎస్సీబీ అంట. ఏ మీ నాన్న ఇచ్చిండా కట్టలు కట్టలు? ఏ గుడ్లు గుబ్బ కళ్ళు తెరిచి గువ్వు అని చూస్తాడు, బయటికి బిక్తా గుడ్లు.
ప్రీతి ప్రీతి వదిలేసి వాడు పీసినారు నా బట్ట వాడే తీసుకోవడం నీకేం చూపిస్తాడు. ఇంకా స్టార్ట్ చేయి, నువ్వు గేమ్లో ఒక ఆట ఆడుకుందాం ముప్పైతో.
ప్రీతి ప్రీతి ఒక్క నిమిషం ఆగు మా, ఒకసారి ఏమో ఇమోటి నేను కూర్చుంటా.
పోరా బాటుగా, నీకోసం కాదు తీసింది ఇది.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎడ దిగుదాం రా గదిని?
ఏమప్పా మాకు సంబంధం లేదు, ఏడైనా దింపుకో.
సంబంధం లేనప్పుడు గేమ్లోకి ఏంటికి వచ్చినావు, వెనక్కి పో.
దింపు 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 దింపే మామ దింపే, కరెక్ట్ ఫైవ్ ఎయిటీ మీటర్స్కి దింపే వెళ్ళా, అదే పర్ఫెక్ట్ డిస్టెన్స్ ల్యాండ్ అయ్యేకి.
బా అవునా, నీకంటే తెలుసురా?
నా ఫ్రెండ్ ఒకడున్నాడు రోహిత్ అని, వాడు ఎప్పుడు ఫైవ్ ఎయిటీ మీటర్స్కే దింపుతాడు కరెక్ట్గా. సో అందుకే నేను చెప్పిన.
అబ్బో ప్రో ప్లేయరా వాడు?
ఏ లేదు నువ్వుగాడు, దింపేదొకటి కరెక్ట్గా దింపుతాడు అంతే.
పాపం రా, టిప్స్ చెప్పిన గురువు నట తిట్టకూడదు.
నువ్వు బొక్కలో గురువు, వాడేం నాకు చెప్పలే, దింపుతంటే చూసినా అంతే.
ఏందిరా కరెక్ట్గా పోతామంటే గార్డెన్ బయట దిగుతున్నాం.
ఎస్ఆర్బికి దింపేది రాలే.
మీ అబ్బని పుస్తకంలో రాలే, పద్దాపుకి ఫైవ్ ఎయిటీ మీటర్స్కే దింపకూడదు. ఫస్ట్ మనం చూడాల మన ఎక్స్పీరియన్స్ పెట్టి యాడ దింపితే కరెక్ట్గా పోతామని. అది ఫైవ్ సిక్స్టీ కావచ్చు, ఫైవ్ సెవెంటీ కావచ్చు, ఫైవ్ ఎయిటీ కావచ్చు, ఫైవ్ నైంటీ కావచ్చు. వాడు రోహిత్ చెప్పినాడంట, ఇప్పదాన్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నాడు మనమవి.
ఏందిరా ఒక్కడి దిగలేడా, అనవసరం గుర్తుమే.
ఏ ఉన్నారు ఉన్నారు, అదిగో స్కానర్ ఎవరో పగలగొట్టినారు చూడు.
గజనీ గమనిస్తున్నావరా మ్యాప్ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్. మీలో కూడా ప్రో ప్లేయర్ లక్షణాలు ఉన్నాయి. తీ దాన్ని బయటికి తీ.
వద్దులే ఎస్ఆర్బి, నేను తీస్తే ఎస్సీబీ తిడతాడు.
మెడతో కొడతా నేనేమన్నా పోయి.
అదిగో చూడు మెడతో కొడతా అనేది.
పట్టుకోరా పట్టుకోరా నా కొడుకును పట్టుకోరా. వచ్చిందాడు ఒకడు, వాడు కూడా పారిపోతే ఎట్టా? బాడి ముఖం ఉందనా నాకిల్లది.
మరి నువ్వు ఎంతసేపుకి కొట్టలే, వాడేమో పారిపోతున్నాడు, నేనేం చేయాలా?
పోయి పారిపోతురా అని చెప్పాలా, అట్ట కొట్టకూడదు.
ఏడున్నారు రాగది నీవు, నా కొడుకు ఫైర్ చేస్తానే ఉన్నాడు.
పైనేమో ఉన్నాడు అనుకుంటా ఎస్సీబీ, నేను ఇందాక బొమ్మ క్యారెక్టర్ చూసిన కింద.
అయిపోయినాలే, మీరేం చింతించకండి.
ఏడు కొట్టమన్నారా నిన్ను?
ఆ దేవుడు ఆ దేవుడు ఆజ్ఞయిస్తే ఈ ఎస్ఆర్వి దాన్ని పూర్తి చేస్తాడు. అవు మనం వచ్చే పర్పస్ ఏంది, చేత్తండే పని ఏంది? ప్రతి ఇట్రా రే మీరు రండి రే, ఏదే గజని ఎస్సీబీ రాండి, ఇక్కడ రాండి ఇక్కడ రండి.
ఏం మావా లడ్డు పెడతావా మాకు?
ఆ పెడతారా నోట్లో పెద్ద ముద్ద. మా అప్సరస నువ్వు రామ్మ, వాళ్ళిద్దరు వచ్చేసినారు.
ఇదిగో వచ్చేస్తున్నా.
రేమొచ్చి నీ దగ్గర ఆ ఇమోట్ లేదు కదా, అదే కపుల్స్ కూర్చునేది ఊపిరి బిడ్డ మీద.
యాది ఇప్పుడు దాకా లాగులో ఇదే మాట్లాడుకుని వచ్చినాము, మళ్ళీ అదే.
సరే సర్లే అర్థమైంది లేదని. ఇప్పుడు చూడు. ఏ పక్కమ్మ ఓ ఏముండా నీకోసం కాదేసింది, నువ్వు కూర్చో బంగారం. ఇదిగో పువ్వు, నువ్వే నా లవ్, నా ప్రేమని బెలూన్లో బంధించి నీకు ఇస్తున్నా, భద్రంగా దాచుకో.
వదిలిపెట్టేసే గాల్లో.
నువ్వు మీరా ముండా ఇడొచ్చే ప్రీతి, కుళ్ళు నా కొడుకు కుళ్ళుకుంటున్నాడు. మన మీద కూర్చున్నారా నొక్కు జాయిన్.
నా దగ్గర ఇది ఉంది, నువ్వు ఇదైరా.
ఏ మాకు అదొద్దు పోవై గులాబీ పువ్వా మడిచిపెట్టుకో, మాకు ఊబరు ఉడలే గల్లా. ఏమంటావు ప్రీతి?
అవును, నాకు కూడా ఇదే కావాలా బెలూన్స్ది.
వాడేం తీపిడమ్మా నీకు, సన్నగా బిస్కెట్లు ఎత్తన్నావు వానికి.
ప్రీతి ఏం మాట్లాడదేం కాదేడా, అడగదు. బా దొంగ నా కొడుకు ఎంత మంటారా నీకు నిప్పు పెట్టినావు ప్రీతి. వాడు దొంగ నా కొడుకు ప్రీతి, కుళ్ళు నా కొడుకు చూడు, అగ్గేసింది వాడు. ఫూ కుళ్ళు నా కొడుకు, అవసరమైతే నువ్వు ఇమోటి తీసి నువ్వు వేసుకోరా రే బాటుగా. బియ్య ప్రీతిగా నిప్పు పెట్టా
ఏస్తావా ఇంకోసారి ఇమోట్ వేసి కూర్చోబెట్టుకుంటావా?
కూర్చోబెట్టుకుంటా.
ఏం పీకున్నా పీక్కో.
ప్రీతి మన దగ్గర ఆ ఇమోట్ ఒకటే ప్రీతి ఉండేది, నా దగ్గర గులాబీది ఉంది, హార్డ్ది ఉంది.
చూడు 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 లే చేతిలో చూడు గులాబీ, మాతన ఉంది గులాబీ, మాతన ఉంది హార్ట్. ఎక్కువ చేయద్దు నువ్వు, కూర్చో ప్రీతి. నువ్వు కాదు బాటుగా, నువ్వు ఇటు వచ్చే ప్రీతి, వాళ్ళు మన ప్రేమకి భంగం కలిగిస్తున్నారు
మేమొత్తమయ్యా పుల్ల పెడతా ప్రేమ గీమా అంటే.
బాటుగా. సరే ఓ పని చేద్దాం, ఇద్దరం పక్కన పక్కన నుంచొని ప్రీతిని ముందర నుంచోబెట్టి ఇమోట్లేద్దాం. నీ ప్రీతి నీ దగ్గరికి వస్తే నీది, నా దగ్గరికి వస్తే నాది.
సరేపా, నేను రెడీ.
నిలబడైతే నా పక్కన ప్రీతి, నువ్వు కొంచెం ముందర ఇవ్వు. ఎరా రెడీనా?
రెడీ.
ప్రీతి ఇప్పుడు ఇద్దరం ఇమోట్లు వేస్తున్నాం. వాని ఇమోట్ ఎప్పటి నుంచో ఉంది గులాబీది, వేస్ట్ అది, పాతది. నాది కొత్త ఇమోటు, ఫ్రెష్గా ఉంది. బెలూన్ల మీద మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. చూసుకో ఒకసారి ఆలోచించుకోవచ్చేముందో.
లే ఏందో ఈ మాయ మాటలు చెప్తున్నావు, ఇది నేను ఒప్పుకోను, క్యాన్సల్.
క్యాన్సిల్ ఏంటికి నువ్వు చెప్పుకోగలంటే.
అవునా సరే అయితే బంగారం, కొత్త పరిచయాలు ఎప్పుడు వస్తుంటాయి పోతుంటాయి. పాత బంధం దగ్గర మనం ఎంత గట్టిగా నిలబడమన్నదే ముఖ్యం. ఈ గులాబీ పాతది కావచ్చు, కానీ నా ప్రేమ ఎల్లప్పుడూ నీతో కలిసి ఉండాలి అనుకునే ప్రేమ. సో నువ్వే డిసైడ్ చేసుకో ఎవరితో ఉండాలనుకుంటున్నావో.
బియా
బాటుదాన అంత కష్టపడి చెప్తే కదా డైలాగు, కొంచెం కూడా కనికరం లేకుండా వాని పక్కకు పోయి కూర్చుండవు.
నాకు ఇది నచ్చింది ఎస్సీబీ, ఏం చేయాలా?
నాకన్నా ఎక్కువ నచ్చిందా ప్రీతి?
వరా వరా సాలింగా లాగ్ చేయొద్దు. అవునని అనుకో ఆ పిల్ల గుండెకి సెత్తావు.
అబ్బా మామ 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 ఎటు నుంచో కొట్టే మామ నా కొడుకు రా మామ.
ఎక్కడి నుంచి కొట్టింది?
చూర్రా గజనీ వాడు, నువ్వు ఇక్కడ కుణప్రాణంతో కొట్టుమిట్టులాడుతుంటే వాడు కిల్లి కోసం పోతున్నాడు కానీ నిన్ను బతికించేకి రాలే చూర్రా.
ఇరికించేశాడు.
అంతేలే మామ అంతేలేరా, నీకు నాకన్నా కిల్లు ఎక్కువైపోయింది లేరా.
గది నిన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాడు నిన్ను ఒకసారి కొట్టాడు, ఇంకోసారి ఎక్కడ కొడతాడేమో అని భయంతో నిన్ను కాపాడడానికి నేను వాడిని చంపేకి వెళ్తున్నా.
ఏం కవరింగ్ ఏ నాకు కొడుకు, ఆ గజనీని కొడతారు నువ్వులే. వాని మీద చెయ్యి వేయాలంటే ముందు నా మీద వెయ్యాలా.
బాగా.
యాడికి యాడికి కట్టురుకుండా పోతున్నారు. కిల్లు కొట్టింది నేను, సో లూటుగా నాదే.
ఆ ఓమలని పేరు రాసి పెట్టింటారు దాని మీద.
రా ఎస్ఆర్బి, ఎక్కువ వెళ్దాం.
ఏం దెక్కేది గుమ్మని పోతాడు నువ్వు బ్రేక్ వేయకుండా.
లేదు, డ్రాప్ దగ్గరికే, డ్రాప్ లూట్ చేసుకుని వెళ్దాం రా.
ఏ ఏం తెరుకుంటావు ఎక్కువ ప్రీతి, మన చేతుల్లో పెన కత్తులు నరుకుదాం పై ఎవడన్నా అడ్డొస్తే.
స్వామి ఆ బండి మీద పిడుగుపడి పేలిపోలే స్వామి అది.
వాడు చూడు ప్రీతి ఎట్లా కోరికలు కోరుకుంటున్నాడు. నీ సావు కోరుకునేవాడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఎట్లా నమ్ముతున్నావు ప్రీతి?
రే రే రే, నేను బండి పేలల్లా అన్నా, మీరు చావల్లా అన్లే. నువ్వు ఫిట్టింగులు పెట్టద్దు ప్రీతికి నాకు.
ఏ గుదు బియా పాపం వాడు ఎగిరిపోయి పడి ఆమంత దూరం. ఓ న్యో ఓ న్యో ఓ న్యో ఫుల్గా ఉండరు లేడా.
స్పీడ్ పర గజని ఆడి నిమిస్తున్నారంట.
వస్తే మీరు సత్తారు, ప్రాణాల మీద ఆశ లేకుంటేనే రాండి. బా ఏం చేస్తావు ప్రీతి నువ్వు? నన్ను ముందరికి పంపించి వెనకల దొంగ మొగందానా నువ్వు? నేను పోతే పోతే నువ్వు పారిపోయి రెడీగా ఉండవు వెనకల.
అదేం లేదు ఎస్ఆర్బి, నీ కవర్ ఇద్దామని ఉన్నా.
నీ కవరిచ్చే ఉద్దేశం అంటే నువ్వు గ్లోవల్ వెనకాల దాంకో, నా వెనక్కి వచ్చి కొడతావు వాళ్ళని. ఇంకో మాట చెప్పు నమ్ముతా.
యాడే ఆడే ఆడున్నారు, మేము వచ్చేసాం మేము వచ్చేసాం.
నా ముందరే ఉన్నారు చూడరా మచ్చా ముగ్గురు, కొట్టుకో పండగ చేసుకో.
బో ఏమో టైపులు లేని ఆఫర్ ఇస్తున్నావు.
ఈగుంటే వాళ్ళు నన్ను కొట్టేటట్టుకున్నారు. బా ఏస నా కొడుకు ఈ ఈయనకు ఉత్తర ఆగట్లే. క్యారెక్టర్ అమ్మయ్యా, ఒకని కోసం పోతే ఇంకోడు. ఏ కొట్టు ప్రీతి కొట్టు ప్రీతి, మన కొడుకు కొట్టు ప్రీతి.
కొట్టేశా.
వాడుగా నన్ను కొట్టేసే. యాడికి రమ్మచ్చ జుమ్మని పోతాండావు.
నిన్నే బతికిచ్చేకి.
ఏంది నువ్వా? నువ్వు బతికిచ్చే పోతాండావా?
ఏం వద్దా?
అట్లా కాదు అట్లా కాదు, బతికి బతికి లే గజని. వాడు ఇప్పుడు నన్ను ఏంటికి బతికిచ్చినాడు అంటావురా?
ఫ్రెండ్ అని బతికిచ్చినాడు.
లేదు లేదు లేదు, నమ్మసక ఇంకా లేదు, ఇది ఏదో జరుగుతుంది. వాడు నన్ను బతికియడం అంటే ఏంది ఇది అసలు?
మామ నీ లూట్ బాక్స్ ఆడుంది.
చెప్పి తిరుగుతుంది లూడు జోలికి పోతే.
ఏ లేదు, నేను నీ లూట్ తీసుకునే కాదు, దాన్ని కాపలా కాద్దామని నువ్వు వచ్చే వరకు.
బా సాంప్రదాయ శుద్ధపూస, మాకేముద్దులే పని కాపలా. ఎనిమిది లూటు బాక్సులు కావాలంటే ఉండిపో, వాళ్ళకి ఇరవై అయితే వచ్చి ఏరుకుంటారు.
రే రే ఎనిమిదిరా ఎనిమిదిరా కింద బిరికన్ రాబోయ్, బండి తెచ్చిన నీకోసం.
ఆ మొత్తం నా ఉండు లూటు ఏరుకొని. అయ్యి ఉండరా ఏరుకొని.
ఆ సరే అట్లే ఏరుకుంటా కూర్చో సాయంత్రం వరకు. లేకపోతే నువ్వు ఎక్కురా.
దొద్దు మామ వచ్చినట్టు వాడు కూడా ఎక్కుతాడు.
నేనే ఎక్కేకి రాలేదులే, ఇక్కడ లూటు బాక్సులు ఉన్నాయని వచ్చినాయి, మీరు పోండి.
కక్కుర్తి నా కొడుకురా గజని వాడు, లూడు కక్కుర్తి నా కొడుకు. లూడు కనబడితే అసలు చచ్చిపోతాడు.
బాయ్ నీకు మళ్ళీ రోజంగా లేదు లూడుగా కుర్తి.
లేదు వై.
అయితే నీ లూడు అంతా ఇచ్చేసి బొప్ప.
దీనమ్మ ఎట్లా మాట్లాడినా వాని పక్కకే తిప్పుకుంటాడు కదరా లాస్ట్కి మాట.
మీరు నూతిలో కప్పలాగా మీరు నూతిలో ఉంటారు. మీ మీ ఊర్లో మీకు ఏంటి తెలియదు. నేను ఈ ప్రపంచం అంతా విశ్వాన్ని అంతా తిరిగేశాను. సో నాతో మాట్లాడాలంటే కష్టం.
ఏ చెక్కు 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 పడింది పడింది కిల్లు నాదే. వాడ బట్ట వాడు దుబ్బేతాడ కిల్లు ఏమన్నా గుర్తు. రే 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 అబ్యా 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 నాకు నాకే వచ్చింది ఇంకో కిల్లు కానీ. అయ్యో మా టీం ఉంది అది. అమ్మ చిన్నమ్మ ఎటు నుంచి రా. ప్రీతి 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 వాలే వాలే అబ్బ కాప కొట్టి. అమ్మ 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 దేవత ప్రీతి నువ్వు ఏడు నుంచి కొట్టినాడు నాకు. అద్దో ఆ ముందర నుంచా ఫ్యాక్టరీ సైడ్ రే, ఫ్యాక్టరీ సైడ్ పోయినాడు చూడు, ఫ్యాక్టరీ సైడ్. బా thanks ప్రీతి, రివై ఇచ్చింది కాక మెడికిట్లుగానే ఇచ్చినావు. బంగారం బంగారం నువ్వు. నా కొడుక మరి మమ్మిస్తే నా కొడక హెల్త్ లేని టైం చూసి కొడతావా?
ఎవరు అది కొట్టింది నాకిల్లు?
నాకేం తెలుసు నీకిల్లని. నన్ను కొట్టినా నన్ను కొట్టినా చెల్లు చెల్లు అంతే కదనా?
అంతేగా.
సర్లే కానీ ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పేవరకు అసలు చేయనే జరగదనా. ఎట్ట నైట్ అయితే చాలా బాధ అవుతుంది నాకు. మామ ఎవరి దగ్గరైనా రిపేర్ కిట్లు ఉంటే రా.
నా దగ్గర ఉన్నాయి రే.
అదిగో మామ వేసిన చూడు.
బా సాయిరామ్ ఏంద్ర అడుగుతానే ఇచ్చిరి. ఈడిచ్చినాడంటే ఒక న్యాయం ఉంది. వాడే నీకు ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు, సత్య రివైవ్ ఇస్తున్నాడు, రిపేర్ కిట్లు కావాలంటే ఇస్తా అంటున్నాడు. ఏం మచ్చా ఇంతకుముందు నేను అంతగా ఏడిపిస్తున్నా ఈ మోట్ లేదని, అవన్నీ గుర్తులేవా నీకు?
మిత్రమా, నువ్వు నన్ను ఏడిపించినా నేను నిన్ను ఏడిపించినా we are friends. మరణం మనల్ని వేరు చేసే వరకు మనం ఇలానే ఉండాలి.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఏడికి నా బొమ్మని ఉరుకుంటూ పోతున్నావు, వెనకలుగా చూడు నీ మెండగాడు ఉన్నాడు. ఓని అమ్మ ఎనిమి అనుకుంటే కదా ఏంది అది? దాని తల్లి ఉండి ఏందైతే ఫస్ట్ వీడి మీద కాన్సన్ట్రేట్ పెట్టాల, దాని మీద పెడితే ఈయనని లేపుతాడు. బాబా బాబా గట్టి ప్లేయర్ అయినా హెడ్ కొడతాడు. వాని గన్ను పవర్ ఎందుకు చూపించినాడు వాడు? ఇప్పుడు నా గన్ను పవర్ చూపించాలి కదా. రూల్ is rule. చల్లు బై.
ఎస్ఆర్బి ఇటురా, ఇమోట్ వేద్దాం.
ప్రీతి వద్దు ప్రీతి, నాకు మీరిద్దరు ఆ ఉయ్యాలో కూర్చుంటే బాధ అవుతుంది.
అయితే బాధపడు.
మామా, ఒక ప్రేమికుడిగా తను నన్ను ఏ రోజు గుర్తించలే, కనీసం నువ్వైనా ఒక ఫ్రెండ్గా గుర్తించు మామా.
ఏంది మచ్చా అట్ట అంటావు? నీకోసం నా ప్రాణమైనా ఇస్తారా?
ప్రాణమేమొద్దు కానీ ఆ ఇమోట్ అయిద్దు మామా.
అనుకున్నా మచ్చా, నేను అడగకుండా రివైసినప్పుడే అనుకున్నా ఏదో తిరకాసు జరుగుతుందని.
సరేలే మామా, నీకు కూడా ఇష్టం లేదనుకుంటా వేయకుండా ఉండడం. వేసుకో మామా, నా కోసం మేము మానేద్దులే.
ఏడు సద్దులు ఏడ ఇని కానీ ఇంకా నీకంటే నాకు ఇమోట్ ఎక్కువేం కాదు.
Thanks మచ్చా.
ఊళ్ళో ఇప్పుడు ఎడతావు గట్టిగా ఇంటికి అరసావు, అనవసరంగా ఇమోట్ వేస్ట్ అవుతుంది రా బాటుగా.
ఏ ఏంటికైతే అది వేస్ట్, గజనిగాడు నువ్వు వేసుకోండి.
ఎచ్చే గబ్బు నా కొడక, గర్ల్ ఫ్రెండ్ని కూర్చోబెట్టుకొని ఇచ్చింది పక్కన సీటు, గాడిద నా కొడుకుల్ని కూర్చోబెట్టుకొని కాదు. వర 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 గదిని నిన్ను కాదు రండి వాడిని.
లేదు నువ్వు నన్నే అన్నావు.
అంటే ఆడపాప అయిపోతావా? లేదు కదా, ముందర ఎనిమిస్తున్నారు కొట్టు. బబ్బబ్బబ్బబ్బా పుచ్చ పగిలిపోయింది బిడ్డకు. లే గదిని లే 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 చూసుకొని పో, ఇంట్లో ఇద్దరున్నారు.
బా కొట్టే ఎస్ఆర్బి నా కొడుకు.
మళ్ళీ కనపడితే కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా? నన్నే కొట్టినారు మెటికిడి దిక్కో. ప్యా ప్యూర్ రెడ్ రండ్రా మీరు రండి. రే జోన్లో చెప్తారు చూడే ముగ్గురు నా కొడుకులు. ఇద్దరు అనుకున్నా నేను కాదు, ముగ్గురు ఉండేది మొత్తం మా ఇంట్లో. ముగ్గురిని చెక్కుదాం పట్ట పట్ట పట్ట. అయ్యి ఇంకోటి ఇంకోటి ఎర్రా బి అవునా?
జోన్లో అయిపోయినాడు.
అయితే బుయా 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 బుయా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ సెట్ చేసుకోండి ఫ్రెండ్స్.